గ్రామీణ క్రీడాకారులను ప్రపంచ ఛాంపియన్లుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సీఎం కప్ 2026ను నిర్వహిస్తుందని, క్రీడల ద్వారా యువతలో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం పెంచాలనే సంకల్పంతో సీఎం కప్ 2025-26 ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట రింగ్ రోడ్డు సెంటర్లో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సుమారు 1500 మంది విద్యార్థులతో కలిసి క్రీడా జ్యోతిని వెలిగించి పట్టణంలో భారీ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో క్రీడాకారులను రాష్ట్ర స్థాయి వేదిక వరకు తీసుకువెళ్లడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. సీఎం కప్ ద్వారా క్రీడలను జీవితంగా మార్చుకునే అవకాశాన్ని యువతకు అందిస్తామన్నారు. నియోజకవర్గంలో ప్రతిభ ఉన్న క్రీడాకారుల భవిష్యత్తు వృధా కాకూడదన్నారు. యువత క్రీడల్లో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంది వచ్చారు సార్, మీ దగ్గర వస్తే ఒక 100 మందిని వస్తారని అడిగిండ్రు. అంటే ఇది క్రీడాకారులకి. అదేవిధంగా ఒక అథ్లెటిక్ క్రీడాకారుడు
జీపీలు ఉన్నాయి, ఒక క్లస్టర్ కింద 5-6 జీపీలు ఉన్నాయి. మనం ఏం చేయాలంటే కబడ్డీ ఉంది, సపోజ్ బాయ్స్ ఒకసారి పెడితే గర్ల్స్ ఒక విలేజ్ లో పెట్టండి. అట్లా వాలీబాల్ కూడా మనకున్న 6 గ్రామాల్లో కూడా కవర్ అయ్యేటట్టు చేయండి. దాంతోపాటు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి ముందుగా ఇంటిమేషన్ ఇవ్వండి పలానా రోజు నాడు. ఎందుకంటే మనకి 17 నుంచి 22 ఉంది కానీ స్కూల్స్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పరంధామరెడ్డి, జిల్లా యువజన క్రీడల అధికారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మనం ఈరోజు అశ్వారావుపేట నియోజకవర్గంలో సీఎం కప్ టోర్నమెంట్ గురించి అవేర్నెస్ ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ ఎందుకంటే మనం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 44 క్రీడాంశాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కొన్ని గ్రామ స్థాయి నుంచి, కొన్ని మండల స్థాయి నుంచి, కొన్ని డైరెక్ట్గా అసెంబ్లీ, కొన్ని జిల్లా స్థాయి, కొన్ని టోర్నమెంట్ల ద్వారా క్రీడాకారులను గుర్తించడం. మెయిన్గా ఉద్దేశం ఏంటంటే రూరల్ టు గ్లోబల్ అనే స్లోగన్తోని మనము సీఎం కప్ చేస్తున్నాము. గ్రామీణ స్థాయిలో క్రీడాకారులు కూడా అవకాశం రావడం కోసం మనము ఈ ప్లాట్ఫామ్ని వినియోగిస్తున్నాము. ఈసారి మొబైల్ యాప్ ద్వారా అందరూ కూడా క్రీడాకారులు నమోదు చేసుకోవాలనే అవేర్నెస్ కోసం ఏదైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళకి ఇష్టమైన గేమ్లో మనకి ఇక్కడ నమోదు చేసుకోవడానికి ఆన్లైన్ మొబైల్ యాప్ కూడా ఉంది. వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఏ రోజు ఎక్కడికి వచ్చి ఆడాలనేది కూడా వాళ్ళ మొబైల్కి మెసేజ్ కూడా వెళ్తుంది. కాబట్టి క్రీడాకారులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందితే వాళ్ళని మంచి రెమ్యూనరేషన్తో పాటు మెరుగైన క్రీడా వసతులు ఉన్నటువంటి ప్రాంతంలో ట్రైనింగ్ ఇచ్చి అంతర్జాతీయ క్రీడాకారులుగా దీంట్లో వాళ్ళని పార్టిసిపేట్ చేసే విధంగా చూడాలనేది ముఖ్య ఉద్దేశంతో ఈ ర్యాలీ చేస్తున్నాము. ఇది ఇన్ని క్రీడాపరంగా తెలియజేయడం కోసం ఇది మనము టోర్నమెంట్ గురించి మనము చేస్తున్నాము.
సార్, ఒక్కసారి. ఒకసారి.